నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ పావని రెవెన్యూ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. విధులను సమర్థవంతంగా నిర్వహిస్తామని, విపత్కర సమయంలో అందరినీ ఆదుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం రెవెన్యూలో రిటైర్డ్ తహసీల్దార్ పెంచలయ్య, రిటైర్డ్ వీఆర్ఓ శేషగిరిరావులను ఆర్డీఓ పావని, తహసీల్దార్ పద్మజ కుమారి శాలువాలు కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఆర్డీఓ పావని మాట్లాడుతూ రెవెన్యూ డే సందర్భంగా ప్రతి ఒక్క ఉద్యోగి విపత్కర సమయాలలో ప్రజలు ఇబ్బందులు పడకుండా మన వంతు కృషి చేయాలని, ప్రతి ఒక్క ఉద్యోగి తమ దగ్గరకు వచ్చిన వారిని గౌరవంగా చూసి వారి పనిని వెంటనే పరిష్కరించాలని అందరికీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
అధికారులతోనూ మర్యాదగా నడుచుకుందునని నా శాఖ యొక్క నిర్ణయ జవాబుదారీ పరిపాలనను అందించడంలో తోడ్పడగలను. పురాతన కాలంలో ఏర్పాటు చేయబడి నేటికి కొనసాగుతూ వాళ్ళు నా యొక్క రెవెన్యూ శాఖ ఉన్నతికి దోహదపడేలా నేను భంగం కలుగ చేయనని. Thank you.
Madam photo madam గారు ముందుకు.
చేసి 26 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్డ్ అయ్యి పెన్షన్ తీసుకుంటున్నాను.
జాయిన్ అయిన ఈఓ జాయిన్ అయినప్పుడు మాన్యువల్ అడంగులు, అప్పుడు ఈ డై క్లర్క్ పేరు అడంగులు ఏమి ఉండేది లేదు.
రోజులు వేరే, ఈ రోజులు వేరే. ఆ రోజు ఏంటంటే మాన్యువల్ మేము ప్రిపేర్ చేసేది, ఈ రోజు కంప్యూటర్. కానీ వీళ్ళు పడే బాధ చూస్తుంటే దేవుడి దగ్గరగా ఉంది. ఆ విధంగా కష్టపడుతున్నారు.
డిపార్ట్మెంట్ నువ్వు మనిషి ఒకరు ఉండవు, నువ్వు టీచర్గా పోయింటే బాగుండేది.
జనన మరణ ధృవీకరణ పత్రాలు, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ లో చేసే సేవలు, ఎలక్షన్, వెల్ఫేర్ స్కీమ్, ఇలా ప్రతి అంశంలో రెవెన్యూ విభాగం ముందుంటుంది. ఎక్కువగా చెప్పడానికి ఏం లేదండి. మన దగ్గరికి వచ్చిన ఏదైనా ఒక సమస్యని చిత్తశుద్ధితో మనం చేస్తే చాలు, అదే మన విజయం, అదే గౌరవం ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. సో ఇదే నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. మన దగ్గరికి ఏదైనా ఒక సమస్యతో ఎవరైనా వస్తే వారికి ఇవ్వాల్సిన గౌరవం వారికి ఇస్తూ ఆ సమస్యని మనం సాల్వ్ చేయగలిగినట్లయితే వెంటనే సాల్వ్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే అండి, ఈ అవకాశం నాకు కల్పించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా మన రిటైర్మెంట్ తీసుకున్న డీడీ గారికి, విఆర్ఓ గారికి నేను ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.